మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఒక పుంజు, రెండు పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు కూడా రెచ్చివాటం BHIMAVARAM జాతికి సంబంధించినటువంటి కోళ్ళు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. పుంజు యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదహారు నెలలు. అదేవిధంగా ఈ పెట్టల యొక్క హైటు ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపల ఉంటుంటే వీటి ఏజ్ కూడా పదహారు నెలలుగా చెప్పారు. వీటిలో ఒక కోడి పెట్టేమో టెన్ ఎగ్స్ పెట్టి ఉందంట ఫ్రెండ్స్. ఒక కోడి పెట్టేమో చిక్స్తో ఉంది. రెండు కోడి పెట్టెలు ఉన్నాయి. రెండిట్లో ఒకటేమో ఎగ్స్, ఒకటేమో ఫిఫ్టీన్ డేస్ చిక్స్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు కూడా కోడి పెట్టెలు, రెండు కూడా అబ్రాస్ కలర్ కలిగినటువంటి కోడి పెట్టెలు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ BHIMAVARAM రెచ్చివాటం బ్రీడ్కి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు హైట్ యావరేజ్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదహారు నెలలు. ఇది కోడి రసంగి, కోడి రసంగి కోడిపుంజు అని చెప్పి చెప్పడం జరిగింది. BHIMAVARAM రెచ్చివాటం కోడిపుంజు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ వరంగల్, తెలంగాణ వరంగల్ హన్మకొండ, తెలంగాణ వరంగల్ హన్మకొండ నుంచి అయితే మనకి పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉన్న ప్రతి ఒక్క ప్లేస్కి చేస్తానని చెప్పారు. కాకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది అదనంగా ఉండిద్ది అని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. హన్మకొండ నుంచి అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా అదనంగా ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. వీటి యొక్క ప్రైజు టోటల్గా కలిపి ఇరవై రెండు వేల రూపాయలకి చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క ప్రైజు ఇరవై రెండు వేల రూపాయలకి చెప్తున్నారు. నేను బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని వీడియో ఒకటికి రెండు సార్లు చూసి నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe.